Cataract surgery చాలా కామన్గా చేయబడుతుంది. ఇది చాలా సక్సెస్ఫుల్గా చేయబడుతుంది. మీరు ఎప్పుడైనా ఆలోచించారా క్యాటరాక్ట్ సర్జరీ అంటే ఎలా చేస్తారు అనేసి? ఈరోజు మనము క్యాటరాక్ట్ సర్జరీ ఎలా చేస్తారో ఒక 5 స్టెప్స్లో తెలుసుకుందాం. సర్జరీ గురించి తెలుసుకున్న ముందు క్యాటరాక్ట్ ఏంటో తెలుసుకోవడం ఇంపార్టెంట్. క్యాటరాక్ట్ అనేది న్యాచురల్ లెన్స్ ఏదైతే ఐ లోపల ఉంటుందో అది మెల్లమెల్లగా ఏజ్తో పాటు అది వైట్గా అయిపోతుంది. అది తెల్లగా అవడం వల్ల లైట్ లోపలికి వెళ్లకుండా ప్రివెంట్ చేస్తుంది అనమాట. దీనివల్ల మనకి విజన్ తగ్గుతుంది. సో మనకు విజన్ ఇంప్రూవ్ అవ్వాలి అంటే ఆ వైట్ అయిన క్యాటరాక్ట్ని తీసేసి దాని ప్లేస్లో ఒక ఆర్టిఫిషియల్ లెన్స్ని అమర్చడం జరుగుతుంది. ఇది చేయడానికి మనము 5 ఇంపార్టెంట్ స్టెప్స్ ఫాలో అవుతామన్నమాట. ఫస్ట్ స్టెప్ వచ్చేసి కార్నియల్ ఇన్సిషన్ అంటామన్నమాట. ఏం చేస్తామంటే నల్లగుడ్డులో చిన్న కట్ చేస్తాము. కట్ చేసి ఐలోకి యాక్సెస్ అంటే ఐలోకి ద్వారం క్రియేట్ చేయడం జరుగుతుంది. సో దీన్ని రెగ్యులర్గా ఫేకో ఎమల్సిఫికేషన్ టెక్నిక్లో మనము బ్లేడ్స్ అండ్ కెరటోమ్ అనే ఇన్స్ట్రుమెంట్, స్టీల్ ఇన్స్ట్రుమెంట్ వాడి లోపలికి వెళ్ళడానికి ద్వారం చేయడం జరుగుతుంది. సో లేజర్తో అడ్వాంటేజ్ ఏంటంటే లేజర్ మనకి 3 పొరల్లో ఇన్సిషన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మనకి ఇన్సిషన్ అనేది పర్ఫెక్ట్గా ఎలా అవ్వాలో అలా అవుతుంది. ఈ 3 ప్లేనార్ లేదా 3 పొరల ఇన్సిషన్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఐ లోపల మనకి ఈ ఇన్సిషన్కి స్టిచెస్ లేకుండా హీల్ అయిపోతుంది. రెండోది మనకి బయట నుంచి ఫ్లూయిడ్ లోపలికి వెళ్లకుండా ఇమీడియట్గా క్లోజ్ అయిపోతుంది. దీనివల్ల ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ సర్జరీ తర్వాత చాలా తగ్గుతుంది. అండ్ అప్పుడప్పుడు మనకి కార్నియా కట్ చేయడం వల్ల అస్టిగ్మాటిజం అనే పవర్ రావడం జరుగుతుంది. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఇన్సిషన్ వల్ల ఆ అస్టిగ్మాటిజం రావడం తగ్గిపోతుంది అనమాట. సెకండ్ ఇంపార్టెంట్ స్టెప్ వచ్చేసి క్యాప్సులోటమీ అంట. దీంట్లో ఏమవుతుందంటే మనకి క్యాట్రాక్ట్ అనేది ఒక క్యాప్సూల్ అనే లేయర్తో కవర్ అయి ఉంటుంది. ఆ క్యాప్సూల్ని ఓపెన్ చేయాలి మనము క్యాట్రాక్ట్ తీయాలి అంటే. సో ఆ క్యాప్సూల్ అనేది మనము సెంట్రల్గా రౌండ్గా ఓపెన్ చేద్దాము. చేసిన తర్వాత అందులోంచి క్యాట్రాక్ట్ని బయటికి తీస్తాము. ఈ ఓపెనింగ్ ట్రెడిషనల్ మెథడ్స్ ఫేకో ఎమల్సిఫికేషన్లు ఎలా చేస్తామంటే ఒక నీడిల్ని బెండ్ చేసేసి దీన్ని సిస్టిటోమ్ అంటాము. ఆ నీడిల్తో ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. లేదు అంటే ఫోర్సెప్స్ వాడేసి ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. చాలా టైమ్స్ అది కరెక్ట్గానే అవుతుంది, బట్ అప్పుడప్పుడు కొంచెం అటు ఇటు వెళ్ళే అవకాశం ఉంటుంది. దీన్ని ఓవర్కమ్ చేయడానికి మనకి లేజర్ అసిస్టెడ్ క్యాటరాక్ట్ సర్జరీ వచ్చింది. దీంతో ఏమవుతుందంటే ఎన్నిసార్లు అయినా లేజర్ 1 to 2 సెకండ్స్లో సెంట్రల్ రౌండ్ ఓపెనింగ్ చేయడం జరుగుతుంది.
దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఈ సెంట్రల్ రౌండ్ ఓపెనింగ్ వల్ల మనకి లెన్స్ పెట్టినప్పుడు ఇది లెన్స్ పర్ఫెక్ట్ పొజిషన్లో కూర్చుంటుంది. కొన్ని లెన్సెస్ టిల్ట్, రొటేషన్ అవన్నీ అవ్వకుండా ప్రివెంట్ చేస్తుంది. మూడో స్టెప్ వచ్చేసి మనం క్యాట్రాక్ట్ని చిన్న చిన్న భాగాలు చేయడం. క్యాట్రాక్ట్ అనేది 9 మిల్లీమీటర్లు ఉంటుంది. దాన్ని బయటికి తీయాలంటే మనం చిన్న చిన్న భాగాలు చేయాల్సి వస్తుంది. ట్రెడిషనల్ ఫేకోఎమల్సిఫికేషన్ మెథడ్లో అయితే మనము క్యాట్రాక్ట్ని అల్ట్రాసౌండ్ ఎనర్జీ వాడేసి క్యాట్రాక్ట్ని చిన్న చిన్న క్యూబ్స్ చేస్తాము. స్టాప్ లేదా స్టాప్ అండ్ చాప్ టెక్నిక్స్ వాడేసి దాన్ని ఫైన్ క్యూబ్స్ చేస్తామన్నమాట. సో లేజర్తో అడ్వాంటేజ్ అంటే ఈ లేజర్ క్యాటరాక్ట్ డెన్సిటీని బట్టి, దాని హార్డ్నెస్ని బట్టి ఎలా కావాలంటే అలా ఇంకా ఫైనర్ క్యూబ్స్ చేయడం జరుగుతుంది. దీనివల్ల అల్ట్రాసౌండ్ ఎనర్జీ వాడకము ఆ క్యాటరాక్ట్ తీయడానికి చాలా తగ్గిపోతుంది అన్నమాట. క్యాటరాక్ట్ చిన్న చిన్న క్యూబ్స్ చేసిన తర్వాత నాలుగో స్టెప్ వస్తుంది. దీంట్లో ఏం చేస్తామంటే క్యాటరాక్ట్ని ఆస్పిరేట్ చేస్తాం. దీన్ని ఎమల్సిఫికేషన్ అంటారు. అల్ట్రాసౌండ్ ఎనర్జీ వాడేసి మనము క్యూబ్స్ అనేసి మనము ఆస్పిరేట్ చేసి లిక్విఫై చేసి బయటికి తీయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో మనకి ఆ క్యూబ్స్ ఎంత చిన్నగా ఉండి ఎంత స్మూత్గా ఉంటే అంత తక్కువ అల్ట్రాసౌండ్ ఎనర్జీ వాడడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లేజర్లో మనము చిన్న చిన్న కట్ చేయడం వల్ల అల్ట్రాసౌండ్ ఎనర్జీ చాలా తక్కువ వాడతాము. తక్కువ వాడడం వల్ల నల్లగుడ్డులో లోపల ఉన్న సెల్స్, ఎండోథీలియల్ సెల్స్ డ్యామేజ్ తగ్గుతుంది అండ్ సరౌండింగ్ స్ట్రక్చర్స్కి ఏమీ డ్యామేజ్ అవ్వదు. దీనివల్ల మనకి రికవరీ కూడా క్విక్గా అవుతుంది. ఐదో స్టెప్ వచ్చేసి మనము క్యాట్రాక్ట్ తీసేసిన తర్వాత లెన్స్ ఇంప్లాంట్ చేస్తామన్నమాట. సో ఈ లెన్సెస్ వచ్చేసి 13 మిల్లీమీటర్లు ఉంటాయి. దీన్ని ఫోల్డ్ చేసేసి క్యాటరేజ్లో పెట్టి దాని ఇంజెక్టర్కి కనెక్ట్ చేసేసి ఆ 2 మిల్లీమీటర్స్ ఓపెనింగ్లో నుంచి ఐలోకి ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ లెన్స్ I లోపలికి వెళ్ళిన తర్వాత ఓపెన్ అవుతుంది. తర్వాత దాన్ని పొజిషన్లో పెట్టడానికి మనం ప్రయత్నం చేస్తామన్నమాట. సో కొన్ని లెన్సెస్ పర్ఫెక్ట్గా పొజిషన్లో పెట్టడం చాలా ఇంపార్టెంట్, లేదంటే దీనివల్ల లాంగ్ టర్మ్ విజువల్ డిఫికల్టీస్ వస్తాయి. సో అన్ని స్టెప్స్ సక్రమంగా జరిగితే మనకి లెన్స్ ఇంప్లాంటేషన్ బాగా జరుగుతుంది. దీనివల్ల మనకి విజన్ రికవరీ క్విక్గా ఉంటుంది, డిస్కంఫర్ట్ లేకుండా. సో వ్యూవర్స్, మనకి ప్రిస్టీన్ I హాస్పిటల్స్లో most advanced laser cataract surgery system ఉంది. దీనివల్ల మనకి క్యాటరాక్ట్ సర్జరీని చాలా ప్రిసైజ్గా చేయడం జరుగుతుంది. సర్జరీ తర్వాత మీకు డిస్కంఫర్ట్ లేకుండా, బ్లడ్ లేకుండా క్విక్ రికవరీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. Thank you.